Hi friends, welcome to మన Ratnam competitive channel. Home guard అభ్యర్థులకు సంబంధించి ఇప్పుడే వచ్చినటువంటి దాదాపుగా రాత్రి పదకొండున్నర వరకు కూడా మనకి ఇక్కడ పిటిషనర్ల తరపున ఉన్నటువంటి లాయరు, అలాగే ప్రభుత్వ తరపున ఉన్నటువంటి వాళ్ళు కూడా వాదన ప్రతివాదనలు మనం చూస్తూనే ఉన్నాం. ఇంచుమించుగా నూట యాభై ఐదు మందికి పైగా రాత్రి జోరును వర్షంలో కూడా విజయవాడలో అలాగే హోంగార్డులు నిలబడి ఆయా విషయాలను చూస్తూ ఉన్నారు, జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పటి వరకు నాకు అందినటువంటి సమాచారం మేరకైతే ఇక్కడ అద్భుతమైనటువంటి గుడ్ న్యూసేనండి హోంగార్డ్ అభ్యర్థులందరూ. సో ఎవరైతే ఇంతవరకు నేను ప్రతి విషయాన్ని కూడా మీకు హోంగార్డ్ అభ్యర్థులకు స్టార్టింగ్ మొదటి కేసు దగ్గర నుంచి కూడా మొదటి ఇచ్చినటువంటి తీర్పు నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయాన్ని హోంగార్డ్ అభ్యర్థులకు సో అన్ని విషయాలను తెలియజేస్తూ వచ్చాను. ఇక్కడ చూడండి, ఈరోజు నాకు ఇంచుమించుగా మనకి కర్నూలు నుంచి భాషా గారని, అలాగే చిత్తూరు నుంచి ప్రకాశం నుంచి గఫర్ గారని, అలాగే రవి గారు వైజాగ్ నుంచి రవి గారు, తూర్పుగోదావరి ఇక భారతి గారు భారతి గారు కర్నూలు నుంచి, ఇలా దాదాపుగా అందరూనండి చాలామంది కూడా కాల్ చేస్తూనే ఉన్నారు. వారికి ఎప్పటికప్పుడు నేను ధైర్యం చెప్తూనే ఉన్నా. ఇది నిజంగా ఎవరైతే ధైర్యంగా నిలబడ్డారో వాళ్ళకైతే ఒక అద్భుతమైనటువంటి విజయం. హాల్ టికెట్స్ అయితే కనుక మీకు సో నాకు తెలిసినంత వరకు ఈవినింగ్ కల్లా మీ హాల్ టికెట్స్ మీ చేతికి వచ్చేస్తాయి, ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ వచ్చేస్తాయి. సో ఫస్ట్ మీరు ఎగ్జామ్ అనేది రాయడం, అలాగే నాకు పూర్తి వివరాలు రావాలండి. ఆర్డర్ కాపీ సో ఇచ్చినటువంటి మన లాయర్ గారి దగ్గర నుంచి కానీ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వచ్చిన తర్వాత నేను మీకు ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా నేను చెప్తాను. దయచేసి అలాగే మీరు ఇప్పటికీ ప్రతి ఒక్కరు కూడా మీరు అందరి దగ్గర మీరు అడిగి తెలుసుకోండి, తప్పేం కాదు. సో హోంగార్డులు అందరూ ప్రతి ఒక్కరూ కోఆర్డినేషన్ చేసుకుంటే మీకు అంతిమంగా అయితే కనుక మీరు వందకి వంద శాతం మీరు జాబులు అయితే కనుక జారడం అనేది వంద శాతం అండి, దాంట్లో డౌట్ లేదు. మీరు చాలా ఫ్రీగా ఉంటారని ప్రశాంతంగా నేనైతే అన్ని విషయాలు చెప్తున్నా, ఎవరు ఎలాంటి టెన్షన్ పడకండి. మరొకటి ఏంటంటే హాల్ టికెట్లు ఈవెంట్స్ వేసినటువంటి వారికి వచ్చాయా, ఈవెంట్స్ అంటే ఈవెంట్స్ క్వాలిఫై అయిన వారికి వచ్చినాయా, ఈవెంట్స్ క్వాలిఫై కాని వారికి వచ్చినాయి అంటే అది కొంచెం ఉందండి. నేను ఆ విషయం కూడా నేను మీకు పూర్తిగా చెప్తాను మిత్రులారా. దయచేసి ఒకవేళ ఈలోపుగా ఆ యొక్క సమాచారం వస్తే మీరు గ్రూపులో తెలుసుకోండి. నాకైతే కనుక హాల్ టికెట్స్ గురించి వచ్చాయి. సో సాధ్యమైనంత వరకు నాకు తెలిసి ఈవెంట్స్ వేసినటువంటి వారు, ఈవెంట్స్ ఎవరైతే వేశారో వాళ్ళకైతే కనుక హాల్ టికెట్లు వచ్చాయని, సో హాల్ టికెట్లు వాళ్ళకి విడుదల అవుతాయని కూడా చాలా స్పష్టంగా అయితే కనుక నాకు సమాచారం అందింది. సో దయచేసి ఇక పూర్తి స్థాయి సమాచారం నేను ఈవినింగ్ కల్లా మీకు అందజేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాను. అలాగే ఒకవైపున ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు, ఈ డిఎస్సి అభ్యర్థులది అయితే కనుక ఉంది. నేను ఆ సమాచారాన్ని కూడా అందించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నా. కొంచెం గోప్యంగా ఉంచాలండి. ఏ విషయమైనా బయటికి వస్తే అది ఏం జరుగుతుంది ఏంటి అన్నదని సో మీకు తెలుసో లేదో మాకు తెలియదు, కానీ గోప్యంగా ఉండవలసినటువంటి రహస్యపరమైనటువంటి విషయాలు ఏదైనా కానీ అది బయటకు వస్తే దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎంతవరకు వెళ్తుందో మనం గతంలో చూసాము, చూస్తున్నాము, చూడబోతున్నాం. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని మనస్ఫూర్తిగా ఈ రత్నం సార్ మీకు చెప్తా ఉన్నాడు. ఓకే, thank you అండి.